Hi friends, welcome back to my channel Monvitha Creatives and vlogs. So ఈరోజు వచ్చేసి నేను విఘ్నేశ్వర సిల్క్స్కి అయితే వెళ్తున్నాను సారీ షాపింగ్ కోసం. ఎందుకు అనుకుంటున్నారా, నెక్స్ట్ మంత్ వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. సో మా వెడ్డింగ్ యానివర్సరీ కోసం విఘ్నేశ్వర సిల్క్స్ విజిట్ చేయబోతున్నాను. హైదరాబాద్లో విఘ్నేశ్వర సిల్క్స్ వారి బ్రాంచ్ అనేది మన వైజాగ్లో జగదాంబ సెంటర్లో అయితే మనకు న్యూగా ఓపెన్ చేశారండి. సో ఇక్కడ సారీస్ అన్నీ కూడా చాలా అయితే బాగున్నాయి. పట్టు, ఫ్యాన్సీ, మనకి డైలీ వేర్ సారీస్, పెళ్ళిళ్ళు పట్టుబడులకి అండ్ మన ఆఫీస్ వేర్కి అయితే సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు కొన్ని అయితే నేను కలెక్షన్స్ అయితే చూపిస్తాను, నాతో పాటుగా మీరు కూడా చూసండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా పట్టు వెరైటీస్ అండి, మనకి చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా అడ్రస్ కానీ తెలియకపోతే నేను కింద అయితే లింక్ ఇస్తాను. సో ఆ లింక్ చూసి వచ్చి ఇక్కడ పర్చేస్ అయితే చేయండి. సో చూసాను కదా, సారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవే కాకుండా మనకి ఇంకా చాలా సారీస్ అయితే వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను ఇప్పుడు మీకు కొన్ని చూపిస్తాను. ఆ సారీసే కాకుండా ఇంక ఇంకెక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి. ఫస్ట్ పట్టు సారీస్ కలెక్షన్స్ అయితే చూసేద్దాము. మన పట్టు సారీస్లో అయితే ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంది. సో ఇప్పుడు మీకైతే కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
Seven five
ఈ సారీ వచ్చేసి కంచిలో లైట్ వెయిట్ అంట, చాలా బాగుంది.
Kalakshetra పట్టు సాఫ్ట్ సిల్క్ అనమాట కంచి.
సో గోల్డ్ కలర్ కదా, gold and blue colour colour combination అయితే చాలా బాగుంది.
మన బుట్ట స్టైల్ కూడా జెరీ అండ్ థ్రెడ్ బుట్ట కూడా ఇచ్చింది మేడం. ఇది ఒక డిజైన్.
నైస్, చాలా బాగుంది.
ఇది మనకి ఇది మనకి three thousand five hundred madam.
దీని ప్రైస్ ఎంత అండి? ఓ ఈ సారీ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకు వచ్చేస్తుంది. సో చాలా బాగుంది.
మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి మేడం. మన డిస్కౌంట్ కూడా forty fifty percent model madam.
Narayanpet మనకి చూసారా, ఇందులో కూడా ఇంకో మోడల్ అయితే ఇది. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేవి రేర్ కలర్స్ అండి. మనకి ఎప్పుడు కూడా కలర్ కాంబినేషన్ అనేవి చూ చాలా బాగుంది. పళ్ళు రెడ్. దీని బ్లౌజ్ అండి?
బ్లౌజ్ మీకు పళ్ళు కాంట్రాస్ట్ మేడం. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్స్, టెంపుల్ బార్డర్స్.
యా, మనకు ఆపోజిట్.
ఉంటుంది. మనకు ఆఫర్లో ఇంకా తక్కువ రేట్కి అయితే పడుతుంది. నెక్స్ట్ సారీ వచ్చేసి కొలం పట్టి చూస్తున్నారు కదా, సారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా వచ్చేసిందండి. దీని ప్రైస్
ఇది మనకి ఆఫర్ పోను ఎయిట్ థౌసండ్ స్టార్ట్ అవుతుంది.
Wow, eight thousand అండి. Four ninety nine five rupees అండి. సో చూసాను కదా, సారీ మన డిస్కౌంట్ పోగా వస్తుంది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్కి అయితే. మనకి నెక్స్ట్ సారీ చూసారు కదా, సో ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే బ్లౌజ్ అండి. సో నెట్ అయితే సో సో మనకి విఘ్నేశ్వర సిల్క్స్ అనేది హైదరాబాద్ బ్రాంచెస్ అండి. సో హైదరాబాద్ వాళ్ళు అయితే మనకి ఇక్కడ జగదాంబ సెంటర్లో అయితే విఘ్నేశ్వర సిల్క్స్ అనే షాప్ అయితే పెట్టారు. సో మీకు ఎవరికైనా తెలియపోతే మన వీడియో అయితే చూడండి, డిస్క్రి మన కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే.
మనకి డిస్కౌంట్ డిస్కౌంట్స్ అయితే ఇందులో ఎంత ఉందండి ఫ్యాన్సీ సారీస్ లో?
Forty madam, forty fifty.
Yeah, forty నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి డిస్కౌంట్ అయితే ఉన్నాయి కదా. సో సారీ చూడండి. నెక్స్ట్ సారీ వచ్చేసి కొల్లం పట్టు అండి, ఎక్కత్ బార్డర్. మన బార్డర్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉంది. సో చూస్తున్నారు కదా, బార్డర్ కేవలం టూ థౌజండ్ అంట. సో ప్రైస్ చూసారు కదా, చాలా బాగుంది. నెక్స్ట్ సారీ వచ్చేసి సాఫ్ట్ పట్టులో బాందీ డిజైన్ అండి. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అయితే పడుతుందండి. సో చూస్తున్నారు కదా, మనకి ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇందులో కలర్స్ అన్ని ఉన్నాయి కదండి.
చాలా ఉంటాయి మేడం కలర్స్.
సో మనకి ఏ కలర్ కాంబినేషన్ కావాలని కూడా ఇక్కడ ఉంది. సో ఈ సారీ అయితే జార్జెట్ అండి, ప్యూర్ కాంబినేషన్ చాలా బాగుంది. మరి జరీ వర్క్ అయితే వచ్చింది చూసారా, గోల్డ్ లో థ్రెడ్ వర్క్ అయితే మనకు వచ్చింది ఈ సారీ అండి. కుబేరే పట్టు అండి, లుక్ అయితే కనిపిస్తుంది.
జార్జ్ కేవలం జార్జ్
దీని బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ సారీ కాస్ట్ ఎంత అండి?
పోచంపల్లి
Two thousand one hundred
two thousand one hundred అంట సారీ కాస్ట్ ప్రైస్.
discount.
Discount పోను మనకు వస్తుందండి. ఇందులో కూడా డిస్కౌంట్స్ అయితే, ఇందులో మన ఫ్యాన్సీ సారీస్ లో డిస్కౌంట్ ఎంత అండి?
Forty to fifty
దీని కాస్ట్
ఫైవ్ ఎయిట్ అలా పడుతుంది.
సో ఈ సారీ కాస్ట్ వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ త్రీ థౌజండ్ అండి.
ఇదే మేడం.
ఎంత జార్జెటా? ప్యూర్ జార్జెట్ సారీ అండి. మనకి జార్జెట్ పైన ఫుల్ వర్క్ అయితే వచ్చింది, thread work, so stone design కూడా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అయితే పడుతుందండి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్. సో చాలా బాగుంది కదా సారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి సో బ్లౌజ్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది, వర్క్ చేయించుకున్న
Work blouse
శారీ ఎంత?
అవసరం అయితే లేదు. నెక్స్ట్ సారీ వచ్చేసి ఆఫీస్ వేర్ అండి. సో బాందీ వచ్చేసి చూడండి, పళ్ళు పాటు ఉంది. సో చాలా బాగుంది. ఈ సారీ ప్రైస్ ఎంత అండి?
eight thirteen madam మనకి.
So after discount eight thirty rupees అండి. ఈ సారీ వచ్చేసి లెనిన్ కోట్ అండి. చూస్తున్నారు కదా, సారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడ మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఫ్లవర్ డిజైన్స్ తో, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. డిస్కౌంట్ పోగా సారీ వచ్చేసి కేవలం థౌజండ్ రూపీసే. సో మనకి రీజనబుల్ కాస్ట్ అండి. ఆఫీస్ వేర్కి, పెళ్ళిళ్ళకి, పట్టుబడులకి సారీస్ అయితే చాలా బాగుంటాయి.